మహాశివరాత్రిని పురస్కరించుకొని నెల్లూరు జిల్లా జలదంకిలో ఉత్సవాల కరపత్రాలను కార్యక్రమ అధ్యక్షులు పులగుంట మధుమోహన్ రెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు కుందుర్తి సతీష్ శర్మ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని విస్తృత ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. శివరాత్రి సందర్భంగా స్వామివారి ఊరేగింపు, అభిషేకాలు, రుద్రపట్టణాలు, అన్నదాన, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నామని దేవస్థానం కమిటీ సభ్యులు స్పష్టం చేశారు.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం జలదంకి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత జానకి రామలింగేశ్వర స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే రేపు 13వ తారీఖు సాయంత్రం 7 గంటలకి గణపతి పూజ, పుణ్యాహవాచన, అంకురారోపణ, పుట్టమన్ను తీసుకురావడము, అఖండ దీపస్థాన, దీక్షా వస్త్ర స్వీకరణ ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. 14వ తారీఖు సాయంత్రం 7 గంటలకి గణపతి పూజ, పుణ్యాహవాచన, యాగశాల ప్రవేశము, ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతున్నది. అలాగే 15వ తారీఖు ఉదయం యాగశాల ప్రవేశము, నిత్యహోమము, బలిహరణ, తదుపరి స్వామివారి గ్రామోత్సవము, తదుపరి 9 గంటలకి మహన్యాసపూర్వక ఏకరుద్రవారాభిషేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా
నెల్లూరు జిల్లా జలదంకి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగాపార్వతి జానకి రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 13వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది, అలాగే స్వామివారికి ఈ 5 రోజులు చేసే కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొనేందుకు కోరుతున్నాం. అలాగే స్వామివారి తిరునాళ్ళ సందర్భంగా 13వ తారీఖు నుంచి మొదలవుతాయి. 15వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ,
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.